అండ్ సలాడ్స్, ఫ్రూట్స్ సీజనల్వి మంచిగా తీసుకోవాలి.
హ్మ్.
ఇదైతే జరగాలి. అయితే ఇవన్నీ నేను నా అనుభవంలో జరిగినవి, నేను పాటించి లాభం పొందినవి, అండ్ నా ఫ్రెండ్స్ అండ్ చుట్టాల సర్కిల్లో ఇవి వాళ్ళకి సలహాలు చెప్తే వాళ్ళు పాటించి వాళ్ళకి రిజల్ట్ బాగా వచ్చినవి చెప్తున్నా నేను.
హ్మ్. ఓకే.
థియరీ చెప్పట్లే. ఇవి నాకెలా తెలుసు?
హ్మ్.
నేనేం బిఏఎంఎస్ డాక్టర్ని కాదు, ఆయుర్వేదంలో నేనేం మాకు పిహెచ్డీలు చేసిన క్యాండిడేట్ని నేను అసలే కాదు.
హ్మ్. పీహెచ్‌డీలు చేసింది లేదు. హ్మ్.
నేను ప్రకృతి వ్యవసాయం చేసుకుని ఒక వ్యవసాయదారిని, రైతును, పల్లెటూరు.
హ్మ్. హ్మ్.
సో విషయం నాకు ఇట్లా ఏమన్నా ఎలా తెలుసు అంటే, మనకు ఆంధ్ర తెలంగాణలో ఆయుర్వేదాన్ని చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేసిన ఒక మహర్షి ఉన్నారు, వారే పండిత ఏల్చూరి గారు.
హ్మ్. ఓకే.
అందరికీ ఆయన సుపరిచితమే. సో వారి ద్వారా ఆయుర్వేద పుస్తకాలనండి, వారి ప్రసంగాలు, వారి నేరుగా చాలా క్లాసులు, ప్రోగ్రాంలు అటెండ్ చేసి వారి నుండి తెలుసుకున్న ఆయుర్వేద జ్ఞానం, ఆ తర్వాత ప్రాక్టికల్గా దాన్ని మేము చేసి పొందిన లాభం, ఇలా చాలామంది కొన్ని వేల మంది గర్భాశయ క్యాన్సర్లు, గర్భాశయ రోగాలు, ఇలాంటి ఎన్నో Health ప్రాబ్లమ్స్ నుండి ఇవన్నీ క్యూర్ అయిపోయి జస్ట్ ఈ చిన్న చిన్న ఈ మొక్కలతోని, మొక్కలకు సంబంధించిన ఆహారంతో, జస్ట్ ఆహారమే ఔషధంగా వాడి తగ్గించుకొని బ్రహ్మాండంగా హెల్తీగా అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. నీటి బుడగలు గర్భాశయంలో. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ అనుభవాలు షేర్ చేస్తున్నా నేను, ప్రాక్టికల్గా చేసినవి షేర్ చేస్తున్నా.
ఓకే. హ్మ్. రిజల్ట్ వచ్చినవి షేర్ చేస్తున్నారు.
అద్భుతమైన రిజల్ట్స్. అసలు ఎలా అంటే హాస్పిటల్స్ తిరిగి మందులు వాడి వాడి ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యాయి.
హ్మ్.
నేను హాస్పిటల్స్ మందుల్ని నేను నిందించట్లేదు, బట్ అవి మన శరీరానికి సూట్ కానప్పుడు మనం వాటిని ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
సో ఈ మొక్కలకు సంబంధించినవి మన శరీరంకి సౌకర్యంగా ఉంది, శరీరం యాక్సెప్ట్ చేస్తుంది హాయిగా.
హ్మ్.
అప్పుడు శరీరానికి ఏది సౌకర్యం ఉందో, ఏది ఆరోగ్యాన్ని ఇస్తుందో అది ఖచ్చితంగా మనం స్వీకరించాల్సింది.
హ్మ్.
సో అందులో భాగంగానే ఇంకా గర్భాశయ రోగాలు రాకుండా ఉండాలన్నా, వచ్చినా పోవాలన్నా, ఒకప్పుడు సంతానలేమి, సంతాన సమస్యలు ఉన్న వాళ్ళని దంపతులు ఇద్దరిని కూడా రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమని మనకి పూజారులనండి, లేదా ఆయుర్వేదంలో అనండి, కొందరు సిద్ధ వైద్యులనండి, ఇలాంటి సలహా ఇచ్చేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 41 రోజు రోజు ఉదయం 101 ప్రదక్షిణ చేయాలి. రావి చెట్టు, వేప చెట్టుని మన గుళ్ళ ముందు పెంచేది అందుకోసమే.
అవును. హ్మ్.
గుడికొచ్చే వాళ్ళందరికీ శుద్ధమైన ఆక్సిజన్, ప్రాణవాయువు దొరుకుతుంది అనేసి.
హ్మ్.